Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. ఆదికాండము 50వ అధ్యాయము 21వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం యోసేపు తన సహోదరులతో చెప్పిన మాట. యోసేపు సహోదరులు భయంతో తమ తండ్రి యాకోబు మరణించిన తర్వాత యోసేపు వారిపై ప్రతీకారం తీర్చుకుంటాడేమోనని అనుకున్నారు. అయితే యోసేపు వారికి ధైర్యం చెప్పాడు. భయపడకండి, నేను మీకు హాని చెయ్యను, మీ పిల్లలను కూడా పోషించెదను అని చెప్పి వారితో ప్రేమగా మాట్లాడాడు. వారి హృదయంలో ఉన్న భయాన్ని తొలగించాడు. వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడి ప్రతీకారం కాకుండా క్షమాభావం చూపాడు. ప్రియులారా, యోసేపుకు ప్రతీకారం తీర్చుకునే స్థానం, శక్తి, అవకాశం అన్నీ ఉన్నాయి. అయినా అతడు ప్రేమను ఎంచుకున్నాడు. ఇది దేవుని స్వభావానికి దగ్గరగా ఉన్న చర్య. తన కుటుంబ సభ్యులకు నమ్మకం కలిగేలా అతడు మాట్లాడాడు. పరిపూర్ణ నాయకుడు భయం కాకుండా భరోసా ఇస్తాడు. యోసేపు అటువంటి వ్యక్తి. యోసేపు మాటలతో మాత్రమే కాకుండా క్రియలతో కూడా ప్రేమను చూపాడు. ప్రియులారా, కుటుంబంలో మనకు నచ్చని విషయాలు జరుగుతాయి. అపార్థాలు, అన్యాయాలు ఉండొచ్చు. అయితే క్షమించడం మరియు ప్రేమతో వ్యవహరించడం మన నైజమై ఉండాలి. ఉదాహరణకు సౌలు దావీదును చంపాలని ప్రయత్నించాడు. ఒక సందర్భంలో దావీదుకు సౌలును చంపే అవకాశం కూడా వచ్చింది. కానీ అతడు చంపలేదు. రాజుకు నేను హాని చేయనని అతడు యెహోవా చేత అభిషేకం నొందిన వాడని అన్నాడు. స్టెఫనును రాళ్లతో కొట్టి చంపుతుండగా కూడా అతడు వారిని క్షమించమని దేవునికి ప్రార్థించాడు. ఇది క్రైస్తవ ప్రేమకు ఉదాహరణ. క్షమాగుణం యొక్క పరాకాష్ట. ప్రియులారా, క్షమించడం అనేది శక్తిమంతులకే సాధ్యం. ఇది బలహీనత కాదు. ఇది దేవుని స్వభావాన్ని ప్రతిబింబించే గొప్ప గుణం. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి అని. ప్రియులారా, మనము ఒకనినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుణ్ణి ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను.
మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపెను. ఇందులో ప్రేమయున్నది. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాని మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు అని. సహోదరి సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా, అక్రమంగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గల వారై ఉండుడి. ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకునుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుష్యులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి యోసేపు తన సహోదరులను ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాడు. యోసేపుకు ప్రతీకారం తీర్చుకునే స్థానం, శక్తి, అవకాశం అన్నీ ఉన్నా అతడు ప్రేమను ఎంచుకున్నాడు. దేవా, క్షమించడం అనేది శక్తిమంతులకే సాధ్యమని, ఇది బలహీనత కాదని, ఇది నీ స్వభావాన్ని ప్రతిబింబించే గొప్ప గుణమని నీవు తెలియజేశావు. కనుక మేము ఈ గుణాన్ని కలిగి ఉండుటకు సహాయము దయచేయమని, నీ చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మేము జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొని ఎవడైనను మాకు హాని చేసినని మేము అనుకొనిన ఎడల ఒకరినొకరము సహించుచు ఒకరినొకరము క్షమించుచు నీవు మమ్మను క్షమించినలాగున మేమును క్షమించే వారంగా ఉండుటకు కృపచూపమని, వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకునే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.